జోగి జోగి కలిస్తే బూడిద రాలినట్టు జగన్, జోగి రమేష్ కలిస్తే మద్యం ఏరులై పారుతుందని తేలిపోయిందంటూ టీడీపీ నేత Budda Venkanna అన్నారు. గత ఐదేళ్లలో జగన్ అవినీతి, హత్యలు చేసిన వారిని ప్రోత్సహించారని, కానీ చంద్రబాబు తప్పు చేస్తే చర్యలు తీసుకున్నారని తెలిపారు. నకిలీ మద్యం కేసులో కీలక పాత్ర జోగి రమేష్ ది అని స్వయంగా జనార్దన్ ప్రకటించారని అన్నారు. తప్పు చేసి దొరికిపోయి కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు.
సూపర్ 6గా ఇచ్చారు. ఇదంతా ప్రజల మైండ్ డైవర్ట్ చేయడానికి, దేశంలో దొంగలు పడ్డారు అన్నట్టు తెలుగుదేశం పార్టీలో వాళ్ళ కోవర్టులను ఎప్పుడైతే చేర్చారో ఈ ప్రజల మైండ్ డైవర్ట్ చేయడానికి ఈ మద్యం కుంభకోణం, మద్యం అనేది తీసుకొచ్చారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళకి తెలుసు, జోగి రమేష్కి తెలుసు, జోగి రమేష్ వెనకాతలు ఉన్న పెద్ద తలకాయకి తెలుసు, వీళ్ళు ఎప్పటి నుంచి మద్యం తయారు చేస్తున్నారు, మద్యం ఎక్కడ తయారు చేస్తున్నారు, మద్యం తయారు చేసేదాని ద్వారా ప్రజలందరూ కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇవ్వడం, అలాగే ఫ్రీ బస్సు చేయడం, ఆటో వాళ్ళకి డబ్బులు వేయడం, అలాగే అనేక సంక్షేమ పథకాలు 3,000 4,000 రూపాయలు చేయడం, అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తున్నారు. ప్రజలంతా కూడా కూటమి ప్రభుత్వం మీద ఏకదాటిగా హర్షం వెళ్ళబుచ్చుతున్నారు. దీన్ని మనం ఎలా పాడు చేయాలి అనే దాన్ని పెట్టుకొని వీళ్ళకి తెలుసు కదా మద్యం ఎక్కడ తయారు చేస్తున్నారో, మద్యం ఎవరు తయారు చేస్తున్నారో, మొత్తం ఈ స్కెచ్ అంతా. సరే ఏమైంది, వీళ్ళకి జైలుకి వెళ్ళడం అలవాటు, 1,00,000 కోట్లు దోచుకున్నా నెల సంవత్సరం ఉంటాం, ఏం చేసినా నెల 15 రోజులు ఉంటాం, అలవాటు అయిపోయింది. వీళ్ళు జైలే పట్టించుకొని ఇవాళ ప్రజల దారి మళ్లించడానికి ఈ మద్యం అక్రమ మద్యాన్ని బయటికి తీసుకొచ్చారు. శభాష్, అయితే తీసుకొచ్చారు, కానీ అసలు దొంగలు మాత్రం బయటికి రావట్లేదు. అసలు దొంగలు నిన్న అసలు పోలీస్ కమిషనర్ దగ్గరికి నువ్వు అక్కడ వెళ్ళొచ్చుగా, పార్టీ మొత్తాన్ని తీసుకొని వెళ్ళి నీ నిజాయితీ పరుడిని, నువ్వు నిజాయితీ పరుడు అయితే హాజరవ్వు, వెళ్ళి హాజరవ్వు. చంద్రబాబు గారి ఇంటికి వచ్చి ప్రమాణం చేస్తానంటే ఏంటి? చంద్రబాబు గారి ఇంటికి మళ్ళీ ఇంకొకసారి వస్తే రెండు కాళ్ళు ఇరక్కొడతా ఏంటనుకుంటున్నా? ప్రమాణం చేయమంటారేంటి ప్రతి ఒక్కడు? మీకు ఒక ఊత పదం అయిపోయింది ఇది. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నాలుగు కోస్తాం ఏంటనుకుంటున్నారు? మేము మీ ప్రభుత్వంలో కూడా మీరు మాట్లాడే మాటకి నేను ధీటుగా సమాధానం చెప్పా. ఇవాళ కూడా చెప్తున్నా, మా ప్రభుత్వం ఉంది కదా అని మీ మీద రెచ్చిపోట్ల, మీరు మాట్లాడే మాటలే చెప్తున్నా నేను. విశ్వాసం లేని కుక్కలు మీరు. తెలుగుదేశం పార్టీలో టికెట్లు తీసుకొని వైసీపీలోకి వెళ్ళిన వాళ్ళు కొంతమంది, వైసీపీలోకి వెళ్ళి మళ్ళీ చంద్రబాబు గారిని తిట్టేవాళ్ళు కొంతమంది.
బియ్యం కేసులో భార్య నిరికించి భార్య పాపం ఆడకూతురు ఆమె జోలికి వెళ్ళగద్దని ముఖ్యమంత్రి గారు చెప్తే అది మీడియా ముందు చెప్పి ఇవాళ విశ్వాసం లేనటువంటి వ్యక్తి పేరుందాన్ని కూడా చంద్రబాబు గారి మీద సవాల్ విసురుతున్నారు. అంటే మేము ఇష్టానుసారం మాట్లాడుతుంటే ఊరుకుంటున్నాం అనుకుంటున్నారా? చెప్పండి. మీకు ఒకటే చెప్తున్నాం, ఈ కేసులో జోగి రమేష్ పాత్ర ఉంది. జోగి రమేష్ సిట్టు ముందు హాజరు కావాలి. పోలీసులకి ముందు హాజరుగా అయితే ఇంకా పెద్ద తలకాయలు ఉన్నారు ఇందులో, ఇంకా పెద్ద తలకాయలు ఉన్నారు ఇందులో. జనార్దన్ రావు జోగి రమేష్ పేరు చెప్పాడు. జోగి రమేష్ని పట్టుకొని విచారిస్తే ఇంకో పెద్ద తలకాయ పేరు చెప్తాడు. ఇదేంటంటే ఈ కేసులన్నింటినీ ఇప్పుడు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ కార్యక్రమాలు సూపర్ 6 అనే పథకం పెట్టి సూపర్ 6 ఎక్కడైతే అని వైసీపీ వాళ్ళు హేళన చేశారు. అప్పులు దొరికిపోవడం చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబు గారిని కానీ ప్రమాణం చేయమంటారు. అసలు జోగి రమేష్ పాత్ర ఉందని చంద్రబాబు గారు చెప్పారా? ఏదైతే దొరికిపోయాడో దొంగ జనార్దన్ రావు చెప్పాడు. నువ్వేం చెప్పాలా? జనార్దన్ రావుని ప్రమాణం చేయమనండి అని చెప్పాలా? చంద్రబాబు నాయుడు గారిని ప్రమాణం చేయమంటారంటే జోగి రమేష్ ఈ కేసులో సంబంధం లేదని చెప్పే ఇది జగన్మోహన్ రెడ్డి దంపతులు ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి ఇద్దరు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేస్తారా? అదే చంద్రబాబు గారిని ప్రతి బచ్చగాడు వెళ్ళి ప్రమాణం చేయమంటారండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ కేసులో ఉంటే చంద్రబాబు గారిని ప్రమాణం చేయమంటాడు. ఇంకొకటి లిక్కర్ కేసులో ఉంటే ప్రమాణం చేయమంటాడు. ప్రతి వాడికి చంద్రబాబు గారు ప్రమాణం చేయాలంటారంటే ఇది లా అండ్ ఆర్డర్ సిట్టు చేసే పని. సిట్లో చెప్పాడు, దొరికిన దొంగ చెప్పాడు ఏమని జోగి రమేష్ అని. జోగి రమేష్ చేస్తాడంటే జోగి రమేష్ జనార్దన్ రావు తాత, మా తాత ప్రిన్స్, ఈయన నేను పరిచయస్తులం కానీ ఫ్రెండ్స్ కాదు.
నువ్వెందుకు మెసేజ్ పెట్టావు? ఆ మెసేజ్ మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు పెట్టించారంటే ఏంటి? నా ఫోన్లోంచి మెసేజ్ పెట్టాలంటే నేను పెట్టాలా, లేకపోతే నా పక్కన వాళ్ళతో ఎవరితోనే పెట్టించాలా? ఫేస్ టైంలో మాట్లాడుకుందామని పెట్టించింది నువ్వే కదా, మళ్ళీ తెలుగుదేశం పార్టీ దీన్ని ఇచ్చేసిందంటావేంటి? నువ్వు దొరికిపోయావు. నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే బదులు నువ్వు వెళ్ళు, సిట్ ముందుకు వెళ్ళు. సార్ జనార్దన్ రావు నా పేరు చెప్పాడు, నన్ను విచారించండి అని జనార్దన్ రావుని నిన్ను పక్క పక్కన కూర్చోబెట్టి విచారిస్తారు. ఇవాళ కల్తీ మద్యం కేసులో దొరికిపోయారు. ఇది ఎలా ఉంటుందంటే, ఒక మంచి పని చేసేటప్పుడు ఎదుటివాడు ఆ మంచి వాళ్ళలో ఒక నలుగురు ఐదుగురు చెడ్డ వాళ్ళని కూడా చేరుస్తాడు. ఎందుకంటే ఆ మంచిగా వెళ్ళే కార్యక్రమాలన్నీ కూడా చెడగొట్టడానికి. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇవాళ అతను ప్రభుత్వంలో చేసిన అక్రమాలు, అన్యాయాలు, అలాగే కొంతమంది కోవర్టుల్ని తెలుగుదేశం పార్టీలోకి ముందే పంపించి, అలాగే ఇప్పుడు ఎలక్షన్ టైంలో మంచోడు ఎవడో చెడ్డోడు ఎవడో ఆ టైంలో మాకు తెలియకపోవచ్చు. మాకు తెలిసిన వెంటనే ఏరేస్తున్నాము. ఏరేస్తున్న దాంట్లో జోగి రమేష్ పాత్ర ఉందనేది తెలిసింది. నువ్వు ఇవాళ ప్రమాణాలు చేస్తావేంటి? ప్రమాణాలు చేస్తే అయిపోతుందా? ఆహా, నువ్వు కల్తీ మద్యం కేసులో నువ్వు ప్రధాన సూత్రధారు అని చెప్తుంటే నేను ప్రమాణం చేస్తున్నాను, చంద్రబాబు గారిని ప్రమాణం చేయమంటావేంటి? బచ్చేగాడివి నువ్వు చెప్తే ప్రమాణం అసలు చేయడం ఏంటి? తెలుగుదేశం పార్టీలో తప్పు చేసిన వాళ్ళని సస్పెండ్ చేస్తారు. వైసీపీలో తప్పు చేసిన వాళ్ళని సస్పెండ్ చేసే ఇది ఉందా? అసలు నిజంగా వైసీపీలో సస్పెండ్ చేసే ఇది ఉంటే పార్టీ దుకాణమే ఎత్తేయాలి. ఎందుకంటే ఆ నాయకుడి దగ్గర నుంచి మొత్తం కూడా తప్పు చేసేవాళ్ళే కాబట్టి. ముఖ్యంగా జగన్ రెడ్డి అరడజన్ దొంగలని రాష్ట్రం అంతా ఉన్నారు జగన్ రెడ్డి పార్టీలో. ముఖ్యంగా ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో జగన్ రెడ్డి అరడజన్ దొంగలు, కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ, దేవినేని అవినాష్, జోగి రమేష్, ఎల్లంపల్లి సీను, ఈ అరడజన్ మంది మొత్తం కూడా స్కామ్లు ఉన్నాయి. అన్నింటిలో ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇన్వాల్వ్మెంట్ ఉండి వాళ్ళు లేదు ప్రమాణం చేయమంటారేంటి మీరు? అసలు మీరు తప్పు చేసి మీరు పోలీసుల దగ్గర హాజరయ్యి మీ నిజాయితీని నిరూపించుకొని మీ కోర్టులో ఒకవేళ ఉంటే కోర్టులో నిరూపించుకో.